Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు ఈ వీడియోలో బ్రౌన్ రైస్తో దోశ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. బ్రౌన్ రైస్తో ఏంటి దోశ అనుకున్నారా? చాలామంది డైట్ కోసం Brown rice వాడుతుంటారు కదా. సో అందుకోసమే నేను ఆ బ్రౌన్ రైస్కి దోశలాగా కొంచెం చేద్దాం, ట్రై చేద్దాం అనిపించి నేను ఇలా ట్రై చేశాను అనమాట. అప్పుడప్పుడు కూడా నేను వేసుకుని తింటుంటాను. నేనైతే మీకు ముందుగా ఈ కొంచెం మసాలా అనేది యాడ్ చేస్తున్నా. ఖాళీ దోశ అయితే బాగుండదనమాట. అందుకే నేను కొంచెం మసాలా యాడ్ అయ్యేలాగా ఈ చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. అవేంటో మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడే ముందుగా అయితే నేను కాస్త జీలకర్ర తీసుకున్నానండి, ఒక టమోటా, కొంచెం అల్లం ముక్క, అలాగే పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్, పచ్చి కొబ్బరి, ఒక గ్లాస్ అనమాట. నేను బియ్యం తీసుకున్నాను. ఒక చిన్న పావు గ్లాస్ ఉంటుంది కదండి, ఆ పావు గ్లాస్ అన్ని Brown rice తీసుకున్నాను అనమాట నేను ఇక్కడ ఒక గ్లాస్. మీకు కావాలంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. ఫస్ట్ అయితే ట్రై చేసి చూడండి. కొంచెం వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ నానబెట్టుకోవాలన్నమాట. పక్కన నానబెట్టేసినట్టయితే మనం దీన్ని నానిన తర్వాత ఆ బియ్యాన్ని మనం ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది. మీకు నేను ఇప్పుడు ఎలా చేయాలో కూడా ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ముందుగా మనం నానబెట్టినటువంటి బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మీరు కారం ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ ఒక మూడు మిరపకాయలు తీసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకోండి. అలాగే అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకున్న చిన్న ముక్కలు వేసుకోండి.
క్యారెట్ వచ్చేసి మీ ఆప్షన్ అండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక టమోటా అది కూడా కొంచెం కట్ చేసి వేసుకోవాలి. ఇంతే అండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటే Brown rice దోశ పిండి రెడీ అయిపోతుందండి. Brown rice masala దోశ పిండి దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎలా అయిందో. ఇప్పుడు మనం మనం వేసినప్పుడు ఎలా ఉండింది చూసేదానికి ఇప్పుడు చూడండి ఎలా కలర్ చేంజ్ అయిందో కదా. కొంచెం మెత్తగా వేసుకోండి, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, చూసారు కదా. ఇప్పుడు మనం దోశలు ఎలా వేయాలో కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం మీరు వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి కొంచెం గట్టిగా లేదు, మరీ పల్చగా లేదు. నేను చూపిస్తున్నాను కదా ఎలా ఉందనేది మీరు చూడండి. చాలామంది డైట్ కోసం Brown rice యూస్ చేస్తుంటారు కదండి. అప్పుడప్పుడు ఇలా దోశలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లెయిన్ దోశల కన్నా ఇలా కొంచెం ఈ అల్లం పచ్చిమిరపకాయలు యాడ్ చేయడం వల్ల కొంచెం మనకి స్పైసీగా ఉంటుంది, దానివల్ల మనకి తినాలనిపిస్తుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ పచ్చిమిరపకాయ, అల్లం అనేది, జీలకర్ర అనేది యాడ్ చేయడం జరిగింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నా కమెంట్లో అయితే చెప్పండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా వేసుకుని ట్రై చేస్తుంటాను తినడానికి. అందుకే నేను ఇలా దోశలాగా చేసుకుని తింటుంటాను అనమాట అప్పుడప్పుడు. సో ఇంతే అండి, వెరీ సింపుల్. మీకు ఒక ఫస్ట్ కొంచెం వేసుకుని ట్రై చేయండి ఎలా వస్తుంది ఏంటనేసి. తర్వాత ఎందుకంటే నచ్చింది అనుకోండి, మీరు కొంచెం నెక్స్ట్ టైం ఎక్కువ వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే మీరు అప్పుడప్పుడు ఆకలి వేసినప్పుడు కొంచెం వేసుకుని తినడానికి బాగుంటుంది అనమాట. చూడండి ఎలా కలర్ ఎంత క్రిస్పీగా కనిపిస్తుందో. చూసారు కదండి, నేనైతే ఇలా చేసుకుంటాను Brown rice masala దోశను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.